మెగా కృష్ణారెడ్డికి ఇవ్వని నోటీసులు kcr కి ఎందుకు ఇచ్చారు, తెలంగాణ జాతిపిత ఆయన అని అంటుంది. మరి మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇవ్వలేదు? మీరు ప్రశ్నించారా బీజేపీ వాళ్ళు?
నీకు కోడంతా కోత కూస్తుంది. మెగా కృష్ణారెడ్డి కంపెనీలో 30% 40% వాటా కమిషన్ మీకు ఉన్నాయని 10 సంవత్సరాలు మొత్తం తీసుకోరు మీరు. తీసుకున్నారు మీరు కమిషన్ తీసుకొని వాళ్ళ దాంట్లో వాటా వాళ్ళ దాంట్లో డైరెక్టర్ పెట్టుకోరు. అసలు యాక్చువల్గా కవితకు kcrకు కేటీఆర్కు 100 మల్లన్న అన్నాడు కదా, ఏది మల్లన్న మన టీవీ యూట్యూబ్ ఛానల్ మల్లన్న ఉంది కదా, 150 కంపెనీలు అని కంపెనీల నెంబర్ కూడా చెప్పింది కదా. రాత్రి రాత్రి వెలిసిన కంపెనీలు ఇవి, బినామీ పేర్ల మీద చేసిన కంపెనీలు ఇవన్నీ చాలా కంపెనీలు వీళ్ళకని చెప్పేసి ప్రూఫ్తో సహా ఇచ్చింది. 150 కంపెనీలు అట. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేటు, సాఫ్ట్వేరు, తర్వాత ఈ పైప్ లైన్, రకరకాల కంపెనీలు, తర్వాత మల్టీనేషనల్ కంపెనీలు వీళ్ళ షేర్స్ అన్ని చూసి దాదాపు 150 కంపెనీలు రాత్రి రాత్రికి వచ్చినాయి. టాటా కంపెనీ 100 సంవత్సరం చేసినా కానీ దేశ సేవ చేసిన కంపెనీ 100 సంవత్సరాల కింద సంపాదించారు, దాదాపు అంత సంపాదించారు వీళ్ళు.
మెగా కృష్ణారెడ్డికి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు?
వేల కోట్లు. అదే మెగా కృష్ణ వీళ్ళే కదా, మెగా కృష్ణారెడ్డి ఈటల భాగస్వామి ఉండే అవన్నా మెగా కృష్ణ షేర్ ఉండా?
ఈటల గురించి అనలేదు కానీ kcrకి ఇచ్చిన నోటీసులు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది.
అరే నువ్వు మెగా కృష్ణారెడ్డి ఒకటే కదా, నువ్వు మెగా కృష్ణ ఒకటే కదా, ఎందుకేరు? ఒక కంపెనీకి ఇస్తారు, నీకు ఇస్తారు, అందరికి ఇస్తారు. ఇప్పుడు మెగా కృష్ణారెడ్డి కంపెనీ కట్టిన అనుకుందా, లేకపోతే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకి కూడా వస్తే ఖచ్చితంగా నోటీసులు పోతాయి.